క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది. కీర్తన ఇరవై ఐదు పద్నాలుగు. దైవ సంకల్పానికి సంబంధించి దేవుని పిల్లలు నేర్చుకోవాల్సిన ఎన్నో రహస్యాలున్నాయి. వారితో ఆయన ప్రవర్తించే తీరు చూసేవారికి కొన్నిసార్లు అర్థం కానట్టుగాను భయంకరమైనవిగాను కనిపించవచ్చు. మనలో ఉన్న విశ్వాసం అయితే ఇంకా లోతుకి గమనిస్తుంది. ఇది దేవుని రహస్యం. మీరైతే పైపైన చూస్తారు, నేనైతే వీటి వెనక దాగున్న పరమార్థాన్ని చూస్తాను. ఒక్కోసారి వజ్రాలను అస్తవ్యస్తంగా ఏదో ఒక కాగితంలో పొట్లం కడుతుంటారు. అవి విలువైనవని ఇతరులు గమనించకుండా చేయడానికి. అరణ్యంలో ప్రత్యక్ష గుడారాన్ని కట్టినప్పుడు బయట నుండి చూస్తే దాన్ని కట్టడానికి ఖరీదైన సరుకులేమీ ఉపయోగించలేదు. దాని విలువంతా లోపలే ఉంది. పైకి కనిపించే ఆ పొట్టిలు చర్మం, మేక వెంట్రుకలు లోపలున్న వైభవాన్ని ఎంతమాత్రం చూపించడం లేదు. ప్రియమిత్రులారా, దేవుడు మీకు ఖరీదైన బహుమతులు పంపించవచ్చు. వాటి మీద చుట్టిన కాగితం మురికిగా గరుకుగా ఉంటే కంగారు పడకండి. అవి ప్రేమ, జ్ఞానం, దేవుని కరుణల ఊటలని ఏమాత్రం సందేహించకుండా నమ్మండి. ఆయన పంపిన వాటిని స్వీకరించి ఆయన మంచితనం మీద నమ్మకం ఉంచినట్లయితే అంధకారంలో అయినా సరే దేవుని మర్మాలు మనకి తేటతెల్లమవుతాయి. మగ్గం తిరగడం మానేదాకా, నేతగాని చేతులు ఆగేదాకా వస్త్రంలోని వన్నెలు అర్థం కావు. పరలోకంలోని పరమశాలివాని చేతిలో వెండి పసడి దారాలు ఎంత ముఖ్యమో ఆయన సంకల్పం నెరవేరాలంటే నల్లదారాలు అంతే ముఖ్యం. క్రీస్తు ఎవరినైతే మచ్చిక చేసుకుని తన స్వాధీనంలోకి తీసుకుంటాడో అతను పరిస్థితులన్నిటినీ మచ్చిక చేసుకోగల సమర్థుడు. పరిస్థితులు మిమ్మల్ని అటు ఇటు నొక్కి వేధిస్తున్నాయా? దూరంగా నెట్టియ్యకండి. కుమ్మరివాడి చేతులవి. ఆ పరిస్థితుల నుండి తప్పించుకోవడం వల్ల కాక క్రమశిక్షణతో భరిస్తే ఆయన పనితనం బయటపడుతుంది. నిన్న ఆయన ఘనతకి తగిన పాత్రగా మలచడమే కాదు, నీలో దాక్కుని ఉన్న శక్తి సామర్థ్యాలని బయటికి తేవడం కూడా చేస్తున్నాడు. ఇది మర్మం. ఆ మర్మం నీకు అర్థం కావాలంటే ప్రస్తుతం నువ్వు వెళుతున్నటువంటి మార్గం ఎంత కరుకుగా ఉన్నా, ఎంత ఇరుకుగా ఉన్నా, ఎంత ఇబ్బందిగా ఉన్నా, ఎంత ఆవేదనగా ఉన్నా మౌనంగా స్వీకరించినట్లయితే, మౌనంగా ఎదురుచూచినట్లయితే నీవు చూడబోయేది ఒక గొప్ప కార్యం, ఒక దివ్యమైనటువంటి దేవుని కార్యాన్ని చూడబోతున్నావు. అందుకొరకే దేవుడు నిన్ను ఈ మార్గంలో నడిపిస్తున్నాడని గుర్తించి, గ్రహించి, ఓర్పుతో సహనంతో వేచియుండు. ఆయన చేయబోయే కార్యం మర్మం, అది నీకు అర్థమవుతుంది. త్వరలోనే గొప్ప కార్యం నీ జీవితంలో నెరవేరుతుంది. దేవుడు అట్టి అనుభవంలో మనల్ని ముందుకు నడిపించునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.